Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. తిరుమల నుండి వచ్చాము ఈరోజు ఉదయమే. ఇంకా అందుకొచ్చేసి బయటే టిఫిన్ అనేది ఆనియన్ దోశ శ్రీవారికి నాకు. ఇంకా ఈ విధంగా పెట్టేసుకున్నాము. ఇంకా ఏమేమి చూసాము, ఎక్కడికి వెళ్ళాము, అరుణాచలం కూడా వెళ్ళాము. ఇంకా ఆ వీడియోస్ అన్నీ రేపటి నుంచి వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. ఇంక ఈ రోజుకి మనం తిరుపతి నుండి వచ్చాం కాబట్టి ఏమేం వంట చేశాను అనేది ఇదిగోండి, బియ్యం నానబెట్టాను పొంగలికి, పప్పు చింత చిగురు చేద్దామని. ఇది మా రైస్కి. ఇంకా పాలైతే కాగబెడుతున్నాను. చింత చిగురు పప్పు చేద్దాము అని ఇంకా అది ఒలిచేసరికి చాలా టైం అయిపోతుంది. రెస్ట్ తీసుకోవాలి. ఎంత ఏసీలో వచ్చినా కొంచెం నడక అనేది ఉంటుంది కదా, కాళ్ళు అయితే నొప్పులుగా ఉన్నాయి. ఇంకా సరే జీడిపప్పు కిస్మిస్ని నేతిలో వేయిస్తున్నాను. ఇంకా మీతో అన్నీ షేర్ చేసుకుంటాను, ఏమేం ప్లేసెస్ అనేది నాకు తెలిసినంత వరకు. ఇంకా మనం పొంగల్ అనేది చేసుకోవాలి కదా, తిరుపతి లడ్డూ ప్రసాదం తెచ్చుకున్నప్పుడు. ఇంకా పొంగలి కోసం నేను ఈ విధంగా ఇవి వేయించి ఓ ప్లేట్లో అలా ఉంచేస్తాను, నేతితో పాటు వేస్తాను. ఇదే రోజు ఇంకా ఇవాళ సోమవారం కదా, ఇంకా మొత్తం కడిగి గంధం పోయటం మీకు అంతా విసుగ్గా ఉంటుందని గంధం రాసేసి నేను బొట్లు పెట్టడం మాత్రమే చూపిస్తున్నాను, అరుణాచల శివ అనుకుంటూ. ఇంకా అన్నం ఉడికింది కాబట్టి బెల్లం వేసి అందులో పాలు వేసి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసి యాలకుల పౌడర్ వేసాను. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అది కూడా మీతో లైట్ లైట్గా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పప్పు నానబెట్టాను కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి టొమాటో వేసి నేను విజిల్స్ 2 రానిచ్చాను. ఇంకా ఉప్పు పసుపు కారం చింతపండు వేసి ఇది కొంచెం వాటర్ ఎగిరిన తర్వాత మెదిపేసి పోపు వేసాను. ఇంకా అది చింతపండు అనేది గుజ్జు అనేది రెడీగా లేదు కాబట్టి ఆ విధంగా చేశాను. ఇంకా కొత్తిమీర కూడా వేసి ఇంకా పోపుకోలో వెల్లుల్లి ఎండుమిర్చి పోపు దినుసులు కరివేపాకు ఇంగువ వేసి పోపు అయితే వేసాను. ఇంకా ఇది నెయ్యి వేయించాను కదా, జీడిపప్పు కిస్మిస్, అందులోనే పోపు అనేది వేసాను. ఇంకా పప్పు అనేది రెడీ అయిపోయింది. కొంచెం పలచగానే చేశాను ఈరోజు. ఇదిగోండి కొంచెం చిక్కబడుతుంది కదా మధ్యాహ్నానికి, పలచగానే చేయమన్నారు ఇంకా శ్రీవారు. ఇంకా మజ్జిగ అయితే చెయ్యాలి. ఇంకా రైస్ అయితే 12:30కి అలా. ఇంకా ఈలోపు పూజ అయితే అయిపోయింది. ప్రసాదం పొంగలి కొబ్బరికాయ కొట్టాను. మరొక మంచి వీడియోతో.